పాలిటెక్నిక్ పిల్లలకి ఎలా న్యాయం జరగాలి ఐటీఐ పిల్లలకి ఎలా న్యాయం జరగాలి డిగ్రీ పిల్లలకి ఎలా స్కూల్ ఎడ్యుకేషన్లో క్వాలిటీ ఇంప్రూవ్ అవ్వాలంటే ఏం చేయాలి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కీలక దశ అయినటువంటి జీవితాన్ని శాసించేది ఇంటర్మీడియట్ దశ ఆ ఇంటర్మీడియట్ దశ తర్వాత ఎట్లా అయితే పిల్లలు ఇంటర్మీడియట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మన పిల్లలు పైకి వస్తారని చెప్పేసి సార్కి ఇంత బిజీలో కూడా ఒక్క వన్ అవర్ టైం దొరికిందంటే విద్యావేత్తల్ని పెద్ద పెద్ద ఆఫీసర్స్ని పిలిచి సలహాలు తీసుకొని సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటారు మనకి మన సుదర్శన్ రెడ్డి సారు ఒక్కటే ఎందుకంటే మరి ఇది రాజకీయమేది కాదు మన ఆత్మీయుగా మన విశ్లేషణకు వచ్చారు మన జిల్లా పెద్దలు అంటే సుదర్శన్ రెడ్డి సారు ఇరవై నాలుగు గంటలు పిల్లలు కష్టపడాలి థిరిటికల్తో పాటు ప్రాక్టికల్గా ఇంప్రూవ్ అవ్వాలి స్కిల్ డెవలప్మెంట్ ఎలా డెవలప్ చేయాలి ముఖ్యంగా గవర్నమెంట్ పిల్లలకి ఎలా న్యాయం జరగాలి ఎలా అది కలెక్టర్ గారితో కానీ సీఎం ఆఫీస్ తోటి కానీ అనేక మంది మినిస్టర్స్ తోటి కానీ ఐఏఎస్ తోటి కానీ సీఎంఓ తోటి కానీ నా ముందు డిస్కస్ చేస్తంటే అబ్బా ఇంత మంచి పొలిటికల్ లీడరు మన జిల్లాకుంటాం మనకి గర్వకారణం అనిపించి నాకు ఎన్నో సార్లు ఏంటంటే సారు ముఖ స్థితికి చెప్పుడు కాదు వెళ్ళిన ప్రతిసారి రజనీకాంత్ మన జిల్లా పిల్లల స్కిల్ డెవలప్మెంట్ అవ్వాలి బాగా చదవాలి వాళ్ళు చదవడంలోనే ఉద్యోగాలు రావాలి వాళ్ళు స్థిరపడాలి నాలుగు ఏళ్ళు చేతిలోకి వెళ్ళాలి అదే నా ఆశయమని సారు చెప్తుంటే నేను అనేక మందితో అన్నా ఇవాళ ఈ సభాపూర్వకంగా ఉన్నారు కాబట్టి అందరూ మన కాకతీయ సభ్యులు ఉన్నారు కాబట్టి మన సుదర్శన్ రెడ్డి గారి గురించి తెలియాలి ఆ వాక్యం సారమ్మ తిరిగి వాళ్ళందరూ తెలుసు కానీ మన జిల్లా కూడా తెలియాల సారు కోపడ్డా జిల్లా మంచి కూడా కోపడతారు తప్పితే వ్యక్తిగతంగా ఏ రోజును కూడా ఎవరి మీద కోపడ కేవలం జిల్లా విద్యాభివృద్ధి జిల్లా స్కిల్ డెవలప్మెంట్ జిల్లా విద్యార్థులు ముఖ్యంగా గవర్నమెంట్ పిల్లలు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలా ప్రైవేట్ అంటే ఏదో ఇన్స్టిట్యూషన్ వాళ్ళు తిట్లా పడుతుంటారు అని ధ్యాస ఉన్నటువంటి ఆత్మీయులు ఇవాళ మనకి సారు మనకు సందేశం ఇవ్వడానికి వచ్చారు సార్ సందేశాన్ని ఆదర్శంగా తీసుకొని మీరు గురువులు కాబట్టి మీరు మీ విద్యార్థులకి కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ సార యొక్క అభిమానాన్ని చూరకొని సార యొక్క సూచనలు పాటిస్తూ చాలు సారు జిల్లా అభివృద్ధి కొరకు పాటు పడతారు కాబట్టి సార్ సూచనలు మీరు అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అయ్యి సార్ సూచనలు అమలు చేస్తారని చెప్పేసి సార అభిప్రాయం ప్రకారం మీరందరూ నడుచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మన కు వచ్చారు సారు అంటే సారే రజని మన అన్నారు వస్తున్నానన్నారు ఆత్మీయ ఆత్మీయభావంతో నా హృదయంలో నుంచి మాటలు చెప్తున్నా నేను సుదర్శన్ రెడ్డి సారు నాలుగు కాలాల పాటు చల్లగొట్టే మన జిల్లా విద్యాభివృద్ధి అసలు జిల్లాని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకుంటారు ఎంత ఖచ్చైనా భరిస్తాను ఏదైనా చేస్తానో మా రాష్ట్రంలో నడిచినా నడవపోయినా మా జిల్లాలో నడవాలి మా గవర్నమెంట్ విద్యార్థులు మా ప్రైవేటు విద్యార్థులు బాగుపడాలి స్కిల్ డెవలప్మెంట్ నేను ప్రత్యక్షంగా చూశాను నేను మన జిల్లా సభ్యుడిగా జిల్లా సిటిజన్గా గర్వపడుతున్న సార్ ఎంత ఆశపడుతున్నందుకు మీరు గురువులు కాబట్టి సార్ సూచనలు పాటించి సార్ ఆదర్శాలని సార్ ఏది చేసినా జిల్లా విద్యాభివృద్ధి కొరకు పాటుపడతారు పిల్లల స్కిల్ డెవలప్మెంట్ కొరకు పాటుపడతారు నేను ప్రత్యక్ష సాక్షిని సారమ్మ తిరిగే ప్రతి ఒక్కరికి తెలుసు సార్ మెంటాలిటీ నేను కూడా తిరుగుతాను కాబట్టి నాకు తెలుసు కనుక మీరందరు గురువులు కాబట్టి మీ పిల్లలకి మన సుదర్శన్ రెడ్డి గారి సందేశాన్ని ఆదర్శంగా తీసుకోవాలి సుదర్శన్ రెడ్డి గారి అభిప్రాయాన్ని మనం బలపరచాలి ఆయన అభిప్రాయాన్ని మనం బలపరిచి ముందుకెళ్లాలని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను సార్ ఉంటే మన జిల్లాకి మంచి జరుగుతుంది కనుక ఈ చిన్న వాక్యాన్ని మీరు దయచేసి అర్థం చేసుకొని మన సార్ అభిప్రాయాన్ని మీరు అందరూ మతం తెలుగుతారని చెప్పేసి మొత్త కంఠంతో మద్దతు తెలుగుతారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ మన విద్యా సంస్థల తరఫున ప్రత్యేక తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ మన జిల్లా నాయకులందరూ మన సుదర్శన్ రెడ్డి సారు సందేశం ఇస్తే చాలు అని చెప్పేసి అన్నారు మన సుదర్శన్ రెడ్డి సార్ని ని సందేశం ఇవ్వాల్సిందిగా సార్ యొక్క అభిప్రాయాన్ని వంద శాతం మనం బలపరచాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా ఒక చిరు నా సంతోషం కొరకు ఒక నిమిషం ఎలా చేయాలని చెప్పేసి సార్ని విన్నవించుకుంటున్నా తర్వాత సందేశం ఇస్తారు ఉద్యోగాలు రావటం కానీ మంచి తల్లించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాం రాజకీయాలే ముఖ్యం రాజకీయాలు ఉన్నప్పుడు మనం ఎన్నుకునే ప్రజాప్రతినిధులు వాస్తవాలు గమనించి డెవలప్మెంట్ గురించి చేసి కలెక్షన్స్ పని కల్పించడం నిజావ్ సాగర్ మనకు వేరే డిస్టిక్ డిఫరెంట్ అంటే ఆ రోజుల్లో రైజా లో నిజావ్ సాగర్ కడితే మనం బండలు పండించుకుంటూ షుగర్ గేట్ పెట్టుకుంటూ మనం బాగా విధంగా వేరే దగ్గర మహబూబ్ నగర్ కానీ ఇప్పుడు నల్గొండ వచ్చారు కానీ వాళ్ళకి ఎగ్గ్రకర్చర్ డెవలప్మెంట్ బ్యాక్వర్డ్ మనమేమో ఫార్వర్డ్ ఉంటాం ఎందుకో కేవలం పంటలు పండిస్తున్నాం కొన్ని బాగుంటున్నాం కానీ ఆ తర్వాత అడుకోండిపోయిన తర్వాత మేము ఎమ్మెల్యేగా ఉన్నాక మినిస్టర్ వచ్చిన తర్వాత మన డిస్టిక్ లో మళ్ళీ ఒక ఎకరానికి కూడా ఇరిగేషన్ దక్కద్దు పంటలు దక్కని అలీసాగర్ గుర్ ఇరిగేషన్ తర్వాత థర్టీ సిక్స్ లో నైన్టీన్ థర్టీ సిక్స్ లో ఏదైతే ఆయకట్టును ఆవేదన చేసుకున్నాం మీరందరూ చిన్నగా ఉండవచ్చు మేము చిన్నగా ఉన్నప్పుడు చెప్పుకుంటుంటాం ఇతర ముందు మెడికల్ కాలేజీలు రావాలి అప్పుడు నేను హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు మా ఫార్టీ ఇయర్స్ కల యాజ్ మినిస్టర్ సాధించాలని పట్టుబట్టి సాధించాలి కానీ టెన్ ఇయర్స్ తర్వాత అంత చేంజెస్ వచ్చిన తర్వాత విధానాలు లేవు అరాస్మెంట్స్ పెరిగినాయి క్రౌడీదాలు పెరిగినాయి అటువంటి ప్రజా ప్రజాదాయక ప్రచారం ఎప్పుడు మనం ఓటింగ్ ఆలోచించకుండా ఓటింగ్ చేస్తే ఈ విధంగా రిజల్ట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మీరు అందరు విద్యావంతులు ఇప్పుడు రజనీకాంత్ గారు చెప్పారు స్కిల్ డెవలప్మెంట్ ముఖ్యమంత్రి గారు మనం కనిపిస్తున్నాం కానీ టెక్నికల్ పర్ఫెక్ట్ కావాలి చిన్న స్క్రూ కానీ చేయలేక తెచ్చుకుంటున్నాము మనం ఇంత పాపులేషన్ పెట్టి మనం ఏం చేయలేకపోతాం ఎందుకు ప్రాక్టికల్ అని చేయలేక రజనీకాంత్ వచ్చి ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నాను సార్ నేను చదివిస్తూ ఉన్నాను మా కాలేజ్ కోసం రిజిల్ చేయాలని చెప్పారు రిజల్ట్స్ బాగుంటే వస్తాను నీ విద్యార్థులు ఫస్ట్ క్లాస్ వస్తారని వస్తానని చెప్పాను వస్తున్నాయి సార్ ఎలా వస్తున్నాయి మా క్రాంతి మీకు వస్తున్నాయని చెప్పారు కొన్ని రీజన్స్ ఉన్నాయి ఎడ్యుకేషన్ టెక్నికల్ ఇంజనీరింగ్ అంటే టెక్నికల్ క్లాసెస్ పెట్టి మనకు ఇంకా ప్రొఫెసర్స్ తీసుకొచ్చి వాళ్ళ టెక్నాలజీ కూడా మన పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చి చేపిస్తున్నాను సార్ ఫార్టీ ఫైవ్ చేస్తాను సార్ మంచి పని చేస్తున్నా అన్నా కూడా నాకు ఆలోచన వచ్చింది నా చిన్న పిల్లలు మీద పిల్లలు పాలిటెక్నిక్ ఐటీ వాళ్ళు లేకుండా నేను టెక్నికల్ ఏం చేయాలి ఇంక నేను ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నాను పాలిటెక్ని చదువుతున్నాను ఐటీ చదువుతున్నారు అది చేయలేకపోతా ఉంటారు ఈ టేబుల్ చేయాలంటే వాళ్ళు చేయాలి మన దగ్గర ఎంత ఏంటంటే చిన్న పని చేసేవాళ్ళు అవన్నీ మా నిర్లక్ష్యము ఒరిస్సా అడ్డాకు అడ్డా ఫాదర్ ఉండే శానిటైజన్ ఏదైతే మనం తప్పని ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంటాయి మమ్మీ సరే ఫోర్ ఇయర్స్ లో మా ఏజ్ నాకు ఎందుకమ్మా ఇప్పుడు సెవెంటీ ఫోర్ కంప్లీట్ అయినట్టున్నది చెప్పుకోకపోతే ఎత్తులేదు కానీ నాకు ఏళ్ళు తిరగాల ఈ ముఖ్యమంత్రి బలవంతం చేసి నన్ను కాన్సెక్ట్ చేపించాను అంటే సరే నేను ఇంట్లో కూర్చుంటే ఏం చేయాలి దళితులు చెడగట్టారు కాబట్టి దీన్ని ఒక సిస్టమ్ చేద్దాం తిరుగుతాము ఫండ్ గవర్నమెంట్ మనం ప్రయోజనం చాలా చక్క మాట్లాడతాం అన్ని చెప్తాం చూస్తేనే ఓట్లు వేయాలనిపిస్తుంది కానీ నా బిల్లులకు రెండు కోట్ల ఉద్యోగాలు అన్నా నేను ఎలక్షన్ పోను కానీ ఉద్యోగాలు లేవు మనం ఏదో మన కుటుంబానికి పదివేలతో పోషించుకుంటూ ఉంటే కానీ ఇంకోస్టి ఇంకో ఇంకో జీఎస్టీ అనుకుంటా ఇంత డబ్బులు పెంచేసాం కానీ ఎట్టిపోతా ఉన్నాయి డబ్బు మీరందరి విద్యావంతులు మనం ఉండగా సిక్స్టీ ఇయర్స్ లో అరవై లక్షల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ బాకీ తెచ్చి ఇంత డెవలప్మెంట్ చేశాం ఇప్పుడు మొత్తం వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ కరో కోట్ల రూపాయలు బాగాలు తెచ్చి డెవలప్మెంట్ అయినా మన అన్ని రేట్లు పెంచి రెవెన్యూ పెంచుకొని రోజుకు నెలకు లక్ష డెబ్బై వేల కోట్లు జిఎస్టీ వస్తా జిఎస్టీ అంటే మనం చెక్కకి వెళ్తే మనం కష్టపడి సంపాదించిన బట్టలు కలి డబ్బులు కలెక్షన్ చేసి గొప్ప చెప్పుకుంటారు ఇటువంటి మన న్యాయం కాబట్టి నేను వేరే దాంట్లో పోకుండా ఇంకా మాకు అవకాశం ఉంది తప్పనిసరిగా మన నిజామాబాద్ డిస్టిక్లో డెవలప్ చేసుకుందాం ఎడ్యుకేషన్ కానీ అగ్రికల్చర్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ మన శ్రీధర్ బాబు గారికి వార్నింగ్ ఇచ్చారు నా డిస్టిక్లో ఐటీఏ పిల్లల ఐడీలున్నా వాళ్ళకి జాబ్స్ రావాలని తింటారు ప్రజలు ఇంకా జాబ్స్ వస్తాయి కానీ ఆ కంపెనీ కూడా వచ్చి సెలెక్షన్ చేసే విధంగా ట్రైనింగ్ ఇవ్వండి ఆదాయం జరిగా ఐటీఏ చదివిన పిల్లలకు జాబ్ చెప్తుందా టెక్నికల్ స్ట్రాంగ్ చేద్దాం ఇవన్నీ భవిష్యత్తులో మనం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఇంక మనం ఉన్నాయని చెప్పేది బాగా చేద్దాం చదువు అయితే బాగా చెప్తున్నాం కదా క్లాస్ అంటే ఎంప్లాయ్మెంట్ వస్తుంది నా రైతులకు రెండు లక్షల పండుపడతాను అయితేనే నేను నా పిల్లలకు చదివించే దాంతో ఆ నెలలకు స్కూళ్ళతో వదిలేస్తాను ఇవన్నీ ఎప్పుడు దాన్ని ఎరిగేషన్ వాటర్ ఈ రెండుంటే తప్పనిసరిగా మనం అన్ని వ్యవస్థలను కాపాడే వాళ్ళు కాబట్టి నరేందర్ రెడ్డి వాళ్ళ కాదు నరేందర్ రెడ్డి జిల్లాలో ఉన్న ప్రతి విద్యార్థి కూడా రియల్ డెవలప్మెంట్ అవ్వాలని కోరుకుంటారు అందుకే ఎగ్జామినేషన్స్లో కూడా ఎక్కడ స్కిల్లింగ్ మిస్టేక్ రాని సార్ వేసిన పునాది గత పన్నెండు సంవత్సరాల క్రితం పదమూడు సంవత్సరాల క్రితం వేసిన పునాది ఈ మాత్రం క్వాలిటీ ఉంది ఈ మాత్రం ర్యాంకులు వస్తున్నాయి అంటే సార్ అప్పుడు వేసిన పునాది ఎగ్జామినేషన్స్ స్ట్రిక్ట్గా నటిస్తే పిల్లలకి క్వాలిటీ అయితే వేరే జిల్లా వాళ్ళతోటి వేరే రాష్ట్ర వాళ్ళతోటి పోటీ పడతారు ప్రస్తుతం జాతీయ విద్య అయినటువంటి ఐఐటి మెడికల్లో సీట్లు రావాలంటే మన స్కూల్లోనో మన టౌన్లోనో టాప్ వస్తే కుదరదు జాతీయ స్థాయిలో పోరాడాలంటే పిల్లలు ఒరిజినల్గా కష్టపడాలి దానితో పాటు స్కిల్ డెవలప్మెంట్ డెవలప్ అయితే ఈవెన్ ఇంటర్మీడియట్ అయిపోయినా కూడా వెంటనే జాబ్ వస్తుంది అనే ఒక మంచి సంకల్పం ఉన్నది మనమందరం కూడా ఏకదాటిగా మన రెడ్డి సార్ అభిప్రాయాన్ని ఎందుకంటే అంత పెద్ద అయినా ఇరవై నాలుగు గంటలు మన జిల్లా విద్యాభివృద్ధి కొరకు పాటు పడతారు జిల్లా విద్యాభివృద్ధి చెందితే ప్రతి విద్యార్థి ఇంటర్మీడియట్ అయిపోయి కూడా స్కిల్ డెవలప్మెంట్ తయారైతే సైమల్టేనియస్ డెవలప్ అయితే అంటే అంత మంచి సదుద్దేశం నేను కూడా ఎంతోమందిని చూశాను కానీ సార్ పక్కన ఒక గంట కూర్చుంటే ఇదే ధ్యాస ఒక పొలిటికల్ లీడరు ఎప్పుడు నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తారు కానీ నెక్స్ట్ ఏంటి అని ఆలోచించరు ఇటువంటి మంచి వ్యక్తి మన జిల్లాలో నాలుగు కాలాల పాటు ఆ దేవుడు ఆయురే ఐశ్వర్యాలు శక్తిని ప్రసాదించాలని తద్వారా మన జిల్లా మన పాత జిల్లా విద్యార్థులందరికీ లాభం జరిగి మన తద్వారా మన ప్రజలకు కూడా లాభం జరగాలని చెప్పి సార్ ఆశిస్తారు కాబట్టి సార్ అభిప్రాయాన్ని మనం ముక్త కంఠంతో బలపరచాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మన ఇన్స్టిట్యూషన్కి విజిట్ చేయడానికి వచ్చినటువంటి మన సుదర్శన్ రెడ్డి అన్నకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ దేవుడు సార్కి పది కాలాల పాటు మన జిల్లా ప్రజలకి రాష్ట్ర ప్రజలకి సేవ చేయాలని ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నాం రాష్ట్ర ప్రజలకి సేవ చేస్తారని అట్లా ఆ దేవుడు ఆశీర్వదించాలని చెప్పేసి తెలియజేస్తూ మన అభిప్రాయం లపరిచేటప్పటికీ అయిపోతుంది అయిపోతుందన్నారు అలా ఆ స్వామి ఆశీసులు సార్ ఉండాలని చెప్పి మన జిల్లాకి కాకుండా మన రాష్ట్రానికి కూడా సేవ చేసే అభిప్రాయం సార్ ఏది ఏమైనా పైలట్ గా మన జిల్లా పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ పెడతాను అని సీఎంఓ ఆఫీసు సీఎం ఆఫీసు మినిస్టర్లతోటి ఐఏఎస్ ఆఫీసర్లతో నా ముందు మాట్లాడితే నేను చాలా సర్ప్రైజ్ అయిపోయాను ఎవరైనా సొంత టైం చేస్తారు కానీ ప్రజాభిప్రాయం కోసం ట్వంటీ ఫోర్ అవర్స్ ఇటువంటి వ్యక్తి ఆ దేవుడి నాలుగు కాలాల పాటు చల్లగా చూడాలని చెప్పేసి తెలియజేస్తూ మంచి ఆయురారోగ్య ఔశ్చర్యాలు ప్రసాదించాలని చెప్పి సార్ ఇంకా ఎనర్జెటిక్గా ముందుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తూ మన ఇన్స్టిట్యూషన్కి వచ్చినందుకు మన సుదర్శన్ రెడ్డి సార్కి మరియు మన జిల్లా నాయకులందరికీ కూడా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్